Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంగళంపేట అటవీ భూములన్నింటినీ కూడా పెద్దిరెడ్డి ఆక్రమణ చేశాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆరోపిస్తూ ఆయన ఒక హెలికాప్టర్లో మొత్తం ఏరియల్ సర్వే నిర్వహించారు. ఆ భూములన్నింటినీ కూడా షూట్ చేసి సోషల్ మీడియాలో కూడా పెట్టడం జరిగింది. సో ఈ విధంగా ఈ స్థాయిలో మొత్తం ఆక్రమణలు చేశారని చెప్పేసి ఇద్దరి పైన కూడా కేసులు నమోదు చేశారు, కొడుకు తండ్రి పైన కూడా. అయితే ఇప్పుడు దీని పట్ల అటు ఎంపీ మిథున్ రెడ్డి కూడా స్పందించారు. సో దీన్ని ప్రూఫ్ చేయాలని చెప్పేసి, లేదంటే పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణలు చెప్పాలంటూ ఇలా కౌంటర్లు కూడా ఇచ్చారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పైన వైసీపీ కూడా విరుచుకుపడుతుంది. గతంలో షీజర్షిప్ అన్నట్టు ఒక డ్రామా చేశారు, ఇప్పుడు ఈ విషయంలో కూడా అలాంటి డ్రామాలే చేస్తున్నారు, ఇందులో ఎటువంటి ఆక్రమణలు లేవని చెప్పేసి వాళ్ళు కౌంటర్లు చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, దీన్ని ఎలా చూడాలి సార్?
యా, పవన్ కళ్యాణ్ మామూలుగా ఆయన ఏది చేసినా సినిమాటిక్గా చేస్తాడు, ఒక షూటింగ్ లాగానే చేస్తాడు దాన్ని. అంటే ఒక హంగామా, ఒక ఇది ఆయన బలం అదే, ఆయన బలహీనత కూడా అదే. ఎందుకంటే హంగామా చేసిన తర్వాత ఫాలోఅప్ ఉండాలి. ఫాలోఅప్ లేకపోతే ఒకసారి హంగామా పేలుతుంది, రెండోసారి పేలుతుంది, కానీ మూడోసారి పేలదు, తెలిసిపోతుంది ఇదంతా డ్రామారా, ఇతనేమి గట్టిగా పనిచేయడు అనేది తెలిసిపోతుంది. కానీ పవన్ కళ్యాణ్ దాన్నే నమ్ముకున్నట్టు కనబడుతుంది. మనకి ఇక్కడికి వచ్చినాక కూడా సిద్ధషిప్ ఉంది. అంతకుముందు తిరుమల లడ్డుకు సంబంధించి 11 రోజులు ఆయన దీక్ష చేయడం కానీ, ఆ తర్వాత తిరుపతిలో తొక్కిసలాటకు సంబంధించి వెళ్ళి అక్కడ ఎవరెవరు నిందితులు ఆయన ప్రకటించేయడం, చంద్రబాబుకు సంబంధం లేకుండా, ఇలాగ అనేక సార్లు మనకు కనబడుతుంది. సో రీసెంట్గా కూడా భీమవరం డిఎస్పికి సంబంధించిన నివేదిక ఇవ్వమని అడగడం కానీ, ఇవన్నీ ఏంటంటే నేను ఈ ప్రభుత్వంలో నేను ఏ మంత్రిత్వ శాఖలైనా ఏలు పెట్టగలను, కాలు పెట్టగలను, నాకు పవర్ ఉంది అనేది చెప్పుకోవడానికి తప్ప నిజంగా ఆ సమస్యని కాంక్రీట్గా తీసుకొని చేస్తాడా అనేది డౌట్ వచ్చే విధంగా ఉంది. ఏదేమైనా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి పవన్ కళ్యాణ్ మరొక బాంబు పేల్చాడని చెప్పొచ్చు. అయితే ఈ బాంబు ఆయన కొత్తగా పేల్చిందేం కాదు, మనకి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా పెద్దిరెడ్డి ఎక్కడెక్కడ ఆక్యుపై చేసుకున్నాడో వివరాలు చెబుతూనే ఉన్నారు. దీనిపైన విజిలెన్స్ కమిటీ కూడా వేశారు. ఈనాడులో పెద్ద లాంగ్ బ్యాక్కే డీటెయిల్గా ఆ గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ అవన్నీ కూడా ఫోటోలు తీసి డీటెయిల్గా ఈనాడులో కూడా రిపోర్ట్ వచ్చింది. అట్లాగే పెద్దిరెడ్డి మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో ల్యాండ్ రికార్డ్స్ని తగలబెట్టారని చెప్పి ఆర్డీఓతో సహా చాలామందిని అరెస్టులు చేశారు. పెద్దిరెడ్డి మీద కూడా కేసు పెట్టారు. దానికి ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్స్ హెలికాప్టర్లు వేసుకుని ఆగమగాల మీద పేరే పోయారు. కానీ దాని తర్వాత ఏమీ జరగలేదు. పెద్దిరెడ్డి ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు అనేక ఆక్యుపేషన్స్ చేశాడు, అనేక అక్రమాలకు పాల్పడ్డారు అనేది ఎప్పటి నుంచో విమర్శలు ఉన్నాయి. అట్లాగే ఈ ప్రభుత్వం వచ్చినా కూడా సీరియస్గానే తీసుకొని చేశారు. కానీ ఇప్పటివరకు పెద్దిరెడ్డిని టచ్ చేయలేదు ఈ ప్రభుత్వం. ఓన్లీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని మాత్రమే దీంట్లో లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు. ఆయన బెయిల్ తీసుకొని బయటకు వచ్చాడు. ఆయన పార్లమెంట్ కమిటీలో అమెరికాకు కూడా పోయి ఐక్యరాజ్య సమితికి సంబంధించిన జనరల్ అసెంబ్లీ మీటింగ్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేసి వచ్చాడు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఈ మధ్య మళ్ళీ కొద్దిగా యాక్టివ్ అయినట్టుగా కనపడుతుంది. పవన్ కళ్యాణ్ మొన్న ఫారెస్ట్ ఎర్రచందనానికి సంబంధించి కూడా ఆయన ఒక ఫారెస్ట్ ప్యాంటు అదంతా కూడా మిలిటరీ ప్యాంట్లు వేసుకుని అక్కడికి వెళ్ళి ఒక డ్రామాటిక్ ఇవి చేసి వచ్చాడు. అది తర్వాత ఏమవుతుందో మనకు తెలియదు. సో అలాగే ఇప్పుడు మంగళం పేట అంటారు, ఇది పుంగనూరు నియోజకవర్గంలో ఉంది. అక్కడ ఫారెస్ట్ ఏరియా ఉంది. ఆ ఫారెస్ట్ ఏరియాలో పెద్దిరెడ్డి అడవి మధ్యలో తను ఆక్యుపై చేశాడు. అడవి మధ్యలో ఎవరికైనా ఇండివిజువల్కి ఇలా ఉంటుందా అనేది పవన్ కళ్యాణ్ ఆరోపిస్తూ ఒక వీడియో చేశాడు. ఆయన వెళ్ళి ఆ వీడియో తీస్తున్న ఇది విజువల్స్ కూడా బయటకు వచ్చాయి. సో అంటే ఏరియల్ సర్వే చేశారు. ఆయన ఆరోపిస్తుండేది ఏమంటే భూమిలో రిజిస్ట్రేషన్ ప్రకారం 40.8 ఎకరాలు ఉంటే అది వెబ్ల్యాండ్లోకి వచ్చేసరికి 77.54 ఎకరాలు వచ్చేసింది. అంటే ఎలా వచ్చింది, ఇది ఆక్యుపై చేసుకున్నారు అనేది ఆయన చెప్తున్నాడు. సర్వే నెంబర్ 295, 296లో 45.8 ఎకరాలు ఉన్నది. ఆ తర్వాత 77.54 ఎకరాలకి పెరిగిపోయింది. కాబట్టి ఈయన ఆక్యుపై చేసుకున్నాడు అనేది 32 ఎకరాల 63 సెంట్లు అటవీ భూముల్ని ఆక్యుపై చేసుకున్నాడు అనేది ఆయన చెప్పాడు. దీని మీద మిథున్ రెడ్డి మీటింగ్ పెట్టి మిథున్ రెడ్డి ఛాలెంజ్ చేశాడు. మేము ఆక్యుపై చేసినట్టు నిరూపించండి, ఉట్టి మాటలు కాదు, ఇది అనవసరమైన డ్రామా చేస్తున్నాడు పవన్ కళ్యాణ్, నిజంగా మేము ఆక్యుపై చేసినట్టు నిరూపించండి, లేకపోతే నేను నీ మీద పరువు నష్టం దావా వేస్తానని కూడా బెదిరించాడు మిథున్ రెడ్డి. దాని తర్వాత కూడా మళ్ళీ జనసేన ప్రకటన రిలీజ్ చేసింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎందుకు నోరు తెరవట్లేదు అనేది. ఇప్పుడు ఈ నేపథ్యంలో ప్రిలిమినరీ అఫెన్స్ రిపోర్టు బయటకు వచ్చింది. ప్రిలిమినరీ అఫెన్స్ రిపోర్ట్లో ఆల్రెడీ వీళ్ళ మీద కేసు పెట్టారు. A1గా మిథున్ రెడ్డి, A2గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, A3గా ద్వారకనాథ్ రెడ్డి, A4గా ఇందిరమ్మ వీళ్ళు ఉన్నారు. ఆల్రెడీ కేసు నడుస్తుంది. ఇది ఛార్జ్షీట్ కూడా ఫైల్ అయింది. సో ఇది ఇప్పుడు కోర్టులో జరుగుతుంది. నిజానికి పవన్ కళ్యాణ్ కోర్టులో ఇవన్నీ సబ్మిట్ చేయాలి, బయట ఎందుకు చేస్తున్నాడు అనే దగ్గర పవన్ కళ్యాణ్ మీద మనకు అనుమానాలు వస్తాయి. ఎందుకంటే ఆల్రెడీ కేసు పెట్టింది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కేసు పెట్టింది, కేసు కోర్టులో ఉంది. అంతకంటే ఏం చేస్తారు, కేసు పెడతారు. ఇప్పుడు ఎవరైనా అటవీ భూమిలో ఇంకోటి ఆక్యుపై చేస్తుంటే కేసు పెడతారు, కోర్టులో తేలాలి. అది కాకుండా ఈయన ఎందుకు ఇప్పుడు ఇది చేస్తున్నాడు? ఆల్రెడీ చాలాసార్లు చంద్రబాబు లోకేష్లు చేస్తున్న దాన్ని ఈయన పోయి కెలకడం అనేది మనకు కనబడుతుంది. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే చంద్రబాబు లోకేష్ తీవ్రంగా పనిచేస్తున్నారు, అభివృద్ధి చేయడానికి కష్టపడుతున్నారు, కంపెనీలు తీసుకురావడం, ఇక్కడ ఇప్పుడు వైజాగ్లో కూడా బిజినెస్ సమ్మిట్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు, వాళ్ళు వర్క్ చేస్తున్నారు అనేది అందరికీ అర్థమైంది. పవన్ కళ్యాణ్ ఏమో తనకు 5 మంత్రిత్వ శాఖలు ఉన్నా వాటిలో గట్టిగా పనిచేయడం మానేసి వివాదాలని, ఏవేవి వివాదాలు ఉన్నాయి, నేను నా అధికారము, నేను అందరినీ కంట్రోల్ చేయగలను అని చూపించుకోవడానికే ట్రై చేస్తున్నాడా, నిజంగా పనిచేస్తున్నాడా? ఇప్పుడు వీళ్ళు అనుకుంటే కూడా లోకేష్, చంద్రబాబు ఇవన్నీ చేయగలరు, కానీ వాళ్ళు ఎందుకు చేయట్లేదు? వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే ఇటు పోలవరాన్ని స్పీడప్ చేయడం కానీ, ఇటు అమరావతి స్పీడప్ చేయడం, వైజాగ్ని ఇండస్ట్రియల్ సిటీగా దాన్ని డెవలప్ చేయడం, ఈ కార్యక్రమాల్లో వాళ్ళు గ్రౌండ్ వర్క్లో ఉంటే పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతున్నాడు అన్న అభిప్రాయం తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా వస్తూ ఉంది. అంటే నీ డిపార్ట్మెంట్లో, నీ మంత్రిత్వ శాఖల్లో అభివృద్ధి మీద ఫోకస్ చేయకుండా ఏదైతే కాంట్రవర్సీలు అవుతాయి, ఏదైతే సెన్సేషన్లు అవుతాయో దాన్ని వెళ్ళి కెలికి రావడం, మళ్ళీ దాన్ని ఏం పట్టించుకో. ఇప్పుడు సీడ్ the ship బియ్యం కుంభకోణం జరుగుతుందని చేశారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని. మరి ఏమైంది? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇప్పటికీ బాగానే ఫ్రీగానే తిరుగుతున్నాడు కదా, ఆయన మీద అరెస్ట్ చేశారా, కేసులు పెట్టారా? ఏం జరగలేదు కదా. తిరుమలది దాని మీద నివేదిక కావాలన్నాడు పవన్ కళ్యాణ్, ఏమైంది? చంద్రబాబు దాని మీద కమిటీ వేసాడు, జరుగుతుంది. ఇలాగ ప్రతి చోట ఆ మధ్య కూడా శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కొట్టాడు అటవీ అధికారుల్ని, నివేదిక అడిగాడు. ఏమైన తర్వాత అంటే ఫాలో ఏమీ చేయట్లేదు, ఓన్లీ తాను కూడా ఉన్నాను, నా ఉనికి ఉంది, నేను డిప్యూటీ సీఎంని అని చూపించుకోవడానికే చేస్తున్నాడా అన్న అనుమానాలు అయితే వస్తున్నాయి. అంటే ఈ ప్రభుత్వాన్ని పనిచేస్తున్నప్పుడు మధ్యలో ఆ మినిస్టర్ని గెలకడం, ఈ మినిస్టర్ని గెలకడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తున్నాడు తప్ప పవన్ కళ్యాణ్ చంద్రబాబు లోకేష్ పనిచేస్తుంటే ఈయన కూడా పనిచేయాల్సింది పోయి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడా అన్న అనుమానాలు అయితే వస్తున్నాయి. నిజంగా చర్య తీసుకోవాలంటే ఇప్పుడు పెద్దిరెడ్డి ఈ రెండు దాదాపు 18 నెలలు గడిచిపోయింది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదని చాలామందికి ఇప్పటికీ తెలుగుదేశం వాళ్ళే కూడా ప్రశ్నిస్తున్నారు. మేబీ చంద్రబాబు లోకేష్లు ఏంటంటే వాళ్ళు టైమింగ్ చూసుకొని ఎవరిని ఎప్పుడెప్పుడు అరెస్టులు చేయాలి, దానివల్ల ప్రభుత్వానికి కానీ పార్టీకి కానీ మంచి జరుగుతుందా, లేకపోతే ఏమన్నా మనం దూకుడుగా వెళ్తే అది సెంటిమెంటల్ అయ్యి వాళ్ళకి హెల్ప్ అవుతుందా, ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే జగన్ లాగా ఆలోచించకుండా ఒక స్పీడ్గా తను అనుకున్నది చేసేయడం అనేది వీళ్ళు చేయట్లేదు. ముఖ్యంగా చంద్రబాబుకి విపరీతమైన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఏ పని చేయాలన్నా ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనే దానికి ఒక ప్రణాళిక, ప్లాన్ ప్రకారం వెళ్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ని గమనిస్తే మనం పెద్దిరెడ్డిదైనా లేకపోతే అంతకుముందు జరిగినవన్నీ కూడా వరుసగా మనం తీసుకొని చూస్తే ఏది కూడా కన్సిస్టెంట్గా దాన్ని ఫాలోఅప్ చేసి వెళ్తున్నట్టు కనబడలేదు. దీని మీదన్నా వెళ్తాడా లేదనేది చూడాలి. అయితే ఇక్కడ ఇంకొక సంఘటన కూడా ఏంటంటే principal chief conservator of forest Chalapathirao ఒక ప్రకటన చేశాడు. ఆయన 77 ఎకరాలు ఎన్క్లోజర్ ఈందే అని చెప్పాడని సాక్షి చెప్తుంది, లేదు ఆక్యుపేషన్ నిజమే అని తెలుగుదేశం మీడియా చెప్తుంది. మామూలుగా అయితే నా అనుభవం చెప్తాను. మాకు తెలిసిన ఒక ల్యాండ్ ఉంది, 366 ఎకరాలు, అది ఫారెస్ట్ మధ్యలోనే ఉంటుంది. అది చూసేవాడికి మా ల్యాండ్, ఈ నేను చెప్పిన ల్యాండ్లో కూడా మొత్తం ఫారెస్ట్ చెట్లు, ఫారెస్ట్ ఈక్వల్గానే చెట్లు ఉంటాయి. కానీ 1956లోనే దానికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది. మరి ఇప్పుడు ఇది ఫారెస్ట్ ల్యాండా? పవన్ కళ్యాణ్ లెక్క ప్రకారం ఫారెస్ట్ మధ్యలో నీ ల్యాండ్ ఎలా ఉంటుందంటే ఉంటాయి, బోల్డ్ ఉంటాయి అలాగా. సో మరి పవన్ కళ్యాణ్కి ఆ జ్ఞానం లేదా, లేకపోతే ఆయన తెలియదా? తెలియదు మనకి. నేను పర్సనల్గా నా అనుభవంలో చెప్తున్నా, ఫారెస్ట్ మధ్యలో కూడా చాలా మందికి వ్యక్తుల ల్యాండ్ ఉంటుంది. వాటిని వదిలేసి దాన్ని రిజర్వ్ ఫారెస్ట్గా, ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్గా ఎక్స్టెండ్ చేసుకుంటూ వస్తారు. ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఆల్రెడీ నీకు ఎప్పటి నుంచో నీకున్న ల్యాండ్ నీదిగానే ఉంటుంది, దాన్ని రిజర్వ్ ఫారెస్ట్లో కలిపేరు. అలాగే చాలా చోట్ల మనకు కనబడుతుంది, చాలా చోట్ల ఫారెస్ట్ మధ్యలో ప్రైవేట్ గెస్ట్ హౌస్లు ఉంటాయి. సో కాబట్టి రెండోది ఏంటంటే ల్యాండ్ అంత గందరగోళం ఇంకేది ఉండదు దేశంలో. ల్యాండ్కి సంబంధించిన రికార్డులు గందరగోళంగా ఇప్పటికీ అలాగే ఉన్నాయి. అందువల్ల ఒకవేళ నిజంగా ఆక్యుపై